గోవుల్లు తెల్లన గోపయ్య నల్లన, గోధూళి ఎర్రన ఎందువలన? గోవుల్లు తెల్లన గోపయ్య నల్లన, గోధూళి ఎర్రన ఎందువలన? గోధూళి ఎర్రన ఎందువలన?
తెల్లావు కదుపుల్లో కర్రావులుండవా?
ఎందుకుండవు?
కర్రావు కడుపున ఎర్రావు పుట్టదా?
ఏమో. తెల్లావు కడుపుల్లో కర్రావులుండవా? కర్రావు కడుపున ఎర్రావు పుట్టదా?
గోపయ్యాడున్నా గోపెమ్మ ఈడున్నా, గోధూళి కుంకుమై గోపెమ్మ కంటదా? ఆ పొద్దు పొడిచేనా ఈ పొద్దు గడిచేనా?
ఎందువలన అంటే అందువలన,
ఎందువలన అంటే దైవ ఘటన.
గోవుళ్ళు తెల్లన్న గోపయ్య నల్లన్న, గోధూళి ఎర్రన ఎందువలన? ఓయ్ గోధూళి ఎర్రన ఎందువలన?
పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు,
పాపం.
అల్లన మోవికి తాకితే గేయాలు.
పిల్లన గ్రోవికి నిలువెల్ల గాయాలు, అల్లన మోవికి గేయాలు.
ఆ మురళి మూగైనా, ఆ పెదవి మోడైనా, ఆ గుండె గొంతులో ఈ పాట నిండదా? ఈ కడిమి పూసేనా, ఆ కలిమి చూసేనా?
ఎందువలన అంటే అందువలన.
ఎందువలన అంటే దైవ ఘటన. గోవుళ్ళు
తెల్లన్న
గోపయ్య గోధూళి ఎందువలన?
నల్లన్న ఎల్లన్న గోధూళి ఎర్రన ఎందువలన?
ఆ.
లా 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 లా.
నమస్తే, నేను గాజులపల్లి అభినయ్, the Proddatur Aryavysya Yojana Samakhya president. ఈరోజు నేను మీ ముందరికి ఒక చిన్న ప్రోడక్ట్ని తీసుకొని వచ్చినాను. మాటకే చిన్న ప్రోడక్ట్ అది, కానీ దానివల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. ఆవు పేడ గురించి మీకు తెలియదు ఏం లేదు, ఎంత శ్రేష్టమైనదో, యాంటీ ఫంగల్, యాంటీ బ్యాక్టీరియల్. అలాంటి ఆవు పేడతో ఈసారి రాఖీ పండుగని మనం సెలబ్రేట్ చేసుకుందాం. ఎట్లా? ఇంటి ముందర అలికి కాదు, చేతికి ఆవు పేడతో చేసిన రాఖీలు కట్టుకొని, ఎంతో శ్రేష్టమైనది స్వచ్ఛమైన ఆవు పేడతో చేసిన రాఖీలు ఇవి. పండగ అయిపోయిన తర్వాత ఏవైతే మనం ప్లాస్టిక్ రాఖీల్ని చేసుకుంటామో అవి డిస్పోజ్ చేసి భూమికి భారంగా మారుతాయి. కానీ ఇది మట్టిలో కలిసిపోతుంది. మీ ఇంట్లో ఉండే పూల కుండీలలో కానీ లేదా గార్డెన్లో కానీ వేయడం వల్ల ఏమవుతుందంటే ఎరువులాగా కూడా పనిచేస్తుంది. జీవితం మొత్తం స్ట్రెస్, స్ట్రెయిన్ అని చెప్పేసి ఈ రేడియో ఫ్రీక్వెన్సీల మధ్య బతుకుతున్నాం. అలాంటి వాటికి ఇవి యాంటీ రేడియేషన్ ఎలిమెంట్ లాగా కూడా పనిచేస్తుంది. మేము ఆర్యవైశ్య యువజన సమాఖ్య ఈ ప్రోడక్ట్ని ప్రమోట్ చేస్తూ ఉంది. ఇది పెద్ద సైజు 20 రూపాయలు, ఇది చిన్న సారీ 30 రూపాయలు, పెద్ద సైజు 30 రూపాయలు, చిన్న సైజు 20 రూపాయలు. కొరియర్ కూడా చేస్తాము. కొరియర్ మీ చార్జెసే. వీటి ప్రైస్ మాత్రం ఏం చేంజ్ అవ్వదు, 30 and 20. Encourage చేయండి, గోశాలకు ఉపయోగకరంగా ఉంటుంది. డెఫినెట్గా మీరు అందరూ ఇష్టపడతారు. సంవత్సరంలో ఒక్కరోజైనా మంచి పని చేసి చూపిద్దాం. Thank you, bye.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ వెంకటేశ్వర స్వామి చిలుకూరులో వెలిసినటువంటి స్వామి. ఆయన క్రోధినామ సంవత్సర బ్రహ్మోత్సవాల్లో అతి ముఖ్యమైనటువంటి ఘట్టం కళ్యాణోత్సవం 21వ తారీఖు ఆదివారం రాత్రి ఈసారి జరుపుకుంటున్నాము. ఈ కళ్యాణోత్సవంలో వైభవం ఏంటి అంటే, ఎవరికైనా వివాహం ఆలస్యం అవుతున్నా ఆ అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం కుదరటం లేదని చెప్పి చాలా మంది భక్తులు ప్రార్థిస్తున్నారు. వాళ్ళందరికీ ఒక ఆహ్వానం. ఈ కళ్యాణోత్సవంలో మీరందరూ పాల్గొంటే ఆ కళ్యాణోత్సవ భాగంగా ప్రసాదంగా శీఘ్రమేవ వివాహ ప్రాప్తి జరుగుతుంది. 21వ తారీఖు రాత్రి 10 గంటల సమయంలో చిలుకూరులో చేరుకోవాలి, కళ్యాణోత్సవంలో పాల్గొనాలి. ఉచితంగా ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఈ కళ్యాణోత్సవంలో మీరు పాల్గొనొచ్చు. శీఘ్రమేవ వివాహ ప్రాప్తి అవుతుందని భక్తులందరికీ కూడా తెలియజేస్తున్నాం.